ఏడాదికి ఒకటి పాయింట్ రెండు మిలియన్ డాలర్ల జీతమిచ్చే ఉద్యోగం ఉంది. చేసేందుకు సిద్ధమని అడుగుతున్నారు. అవును, ఒక లైట్ హౌస్ నిర్వహణ చూసుకోవాలి. సంవత్సరానికి ముప్పై కోట్లు ఇస్తారు. మీ ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు. మీపై పెత్తనం చేసేవాళ్ళు కూడా ఉండరు. అసలు మీకు మరో మనిషి కనిపించడు. నచ్చినంతసేపు నిద్రపోయి మెలకువ వచ్చినప్పుడు మేల్కొని పని చేసుకోవచ్చు. చేపలు కూడా పట్టుకోవచ్చు. చుట్టూ సముద్రాన్ని చూస్తూ పాటలు పాడుకోవచ్చు. చిత్రకారులైతే బొమ్మలు గీయొచ్చు. మరి పనేం లేదా అంటే ఉంది. అందుకే కదా, దానికోసమే కదా ముప్పై కోట్లు ఇస్తా ఉంటున్నారు. లైట్ హౌస్ పైన పెద్ద దీపం ఉంటుంది. దాన్ని సమయానుకూలంగా వెలిగించి సంకేతాలు ఇస్తూ ఉండాలి. అది సక్రమంగా పనిచేస్తుండేలా జాగ్రత్త వహించాలి. బల్బు మాడిపోవడం జరిగితే కొత్తది మార్చడం, లేకపోతే ప్రత్యామ్నాయ పద్ధతిని వెంటనే ఏర్పాటు చేసుకోగలగడం, ఆ బుద్ధి కుశలత కలిగి ఉండాలి. ఆ మాత్రమైతే సిద్ధమే అనేవాళ్లంతా అక్కడి వాతావరణం గురించి కూడా తెలుసుకోవాలి. ఒక లైట్ హౌస్ నిర్వహణ పెద్ద కష్టమేం కాకపోవచ్చు. కాకపోతే ఈ సదరు లైట్ హౌస్ ఉన్న ప్రాంతం అత్యంత ప్రమాదకరమైంది. తాడెత్తున అలలు లేచి విరుచుకుపడుతూ ఉంటాయి. తుఫాను హెచ్చరికలు తుఫాను హెచ్చరికలు వినిపిస్తాయి. ఇక్కడ ఉవ్వెత్తున లేచే అలలు దీపపు స్తంభం మొత్తాన్ని ముంచేస్తుంటాయి. అదే జుమాన్ లైట్ హౌస్. ఇది సముద్ర జలాల లోపల, అవును, సముద్రపు ఒడ్డున కాదు, సముద్రంలో ఉన్న ఎత్తైన విశాలమైన మెరక మీద కాదు. ఫ్రాన్స్కు వాయువ్య దిశలో చుట్టూ ఎలాంటి భూభాగంతో సంబంధం లేని బ్రిటాంగి అనే ప్రాంతంలో ఒక శిల మీద నిర్మించబడ్డ లైట్ హౌస్ అది. పలకరించే నాథుడు ఉండడు, కానీ తుఫాను ఇట్టిట్టే పలకరిస్తుంది. టవర్ని తుఫాను అలలు ముంచెత్తుతున్నప్పుడు జరగరాంది జరిగితే ప్రాణాలు హరిమంటాయి. అవును, ఒకసారి భయంకర తుఫాను సమయంలో అందులో ఉన్న లైట్ హౌస్ కీపర్ను కాపాడడానికి రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించారు. అప్పుడు తీసిన చిత్రాలు చూస్తే గుండె గుభేలంటుంది. ప్రాణాపాయం ఉందని తెలిసి అక్కడ లైట్ హౌస్ నిర్మించారు. చావు బ్రతుకులతో దోబూచులాట అని తెలిసి అక్కడ కీపర్గా పనిచేస్తున్నారు. మరి ఇంత సాహసం చేయాల్సిన అవసరం ఏంటో తెలుసుకుని తీరాలి కదా. ఆ దీపపు స్తంభం ఎప్పుడూ వెలుగుతూ ఉండాలంటే ఆ మాత్రం తెగింపు ఉండాల్సిందే మరి. పురాతన కాలంలో రహదారులు లేని రోజుల్లో జలమార్గమే ప్రపంచ యాత్రికులకు, నావికులకు, వ్యాపారులకు, దండయాత్రలు చేసే వలస పాలకులకు అనువైన రవాణా మార్గంగా ఉండేది. కెప్టెన్ మార్సియస్ అనే నావికుడు ఉండేవాడు. ఎలాంటి సముద్ర వాతావరణంలో అయినా సరే చురుగ్గా ప్రయాణించే నేర్పు కలవాడు. అప్పట్లో నౌకలు పూర్తిగా చెక్కతోనే తయారయ్యేవి. ఒకనాటి రాత్రివేళ మార్సియస్ ప్రయాణిస్తున్న నౌక నీటి లోపల మునిగున్న రాళ్లకు గుద్దుకుంటుంది. అడుగున రంధ్రం పడి నౌకలోకి నీళ్లొచ్చి అది ఒక్కసారిగా ఒరిగిపోతుంది. బాగా నష్టపోయిన మార్సియస్ మనసులో ఇలాంటి సమస్యలకు పరిష్కారం వెతకాలని ఆలోచన కలిగింది. ప్రకృతిని ఏం చేయలేం, కానీ పలానా చోట పలానా ప్రమాదం ఉందని హెచ్చరించే ఏర్పాటు చేయొచ్చు అనుకున్నాడు. ఇక పసిఫిక్ మహాసముద్రం సంగతి చూస్తే ఖండాలన్నిటినీ ఒకచోట చేర్చినా సరే అంతకు ఎన్నో రెట్లు విశాలంగా ఉంటుందది. ప్రాచీన నావికులకు నక్షత్రాలే దిక్సూచులు. సువిశాల సముద్రంలో భూభాగాన్ని ఎప్పుడు చూస్తారు, అది ఎంత దూరంలో ఉందో తెలీదు. అప్పటికి ప్రపంచ పటాలు లేవు. జీపీఎస్ ఉన్న వాహనాలు, గూగుల్ మ్యాప్స్ సహాయంతో ప్రయాణిస్తున్న వారు కూడా తెలియని మలుపుల్లో చిక్కుకోవడాలు, తప్పుదారిలో గతి తప్పి ఏ లోయలోనో నదిలోనో పడిపోతున్న సందర్భాలు వార్తల్లో చూస్తూనే ఉన్నాం. అలాంటిది రహదారి లేని, సైన్ బోర్డులు లేని, మైలురాళ్లు లేని, మ్యాప్ కూడా లేని కాలంలో దిక్కులు కూడా సరిగా కనిపెట్టలేని సముద్ర జలాల్లో ప్రపంచం చుట్టి రావడానికి వీలయ్యేదా మరి? ఎంతో అనుభవం, గుండె ధైర్యం ఉంటే తప్ప అది జరగదు. సూర్యచంద్రులు, నక్షత్రాలు, చేతిలో ఆదిమకాలం నాటి దిక్సూచి, ఇవే నావికులకు అందుబాటులో ఉన్న మ్యాప్స్. రాత్రిపూట తుఫాను ముంచుకొచ్చిందనుకోండి, మరి ఆకాశంలో నక్షత్రాలు కనిపించవాయే, మరి ప్రయాణం ఎటువైపు కొనసాగించాలో అర్థం చేసుకోవడం వీలయ్యేదనా? కెప్టెన్ ఏం చెయ్యాలి, తమ నౌకను ఎటు నడపాలి తెలియదు కదా. తెల్లవారి చూస్తే చుట్టూ సముద్రమే, గమ్యం ఎటుందో గందరగోళంగా అనిపిస్తుంది. సమయ నష్టం, శ్రమ నష్టం, ఆహారం దొరకదు, కనీసం త్రాగునీరు కూడా ఉండదు. ఇలాంటి విషమ పరిస్థితుల్లో నౌకలోని సిబ్బందిని మరణం మాత్రమే పలకరిస్తుంది. వారికి శాంతి కలిగించే బంధువు అదొక్కటే మరి. సముద్రపు నీటిని మంచినీటిగా మార్చుకునే సదుపాయం అప్పటికి లేదు. నీళ్లలోనే ప్రయాణిస్తూ దాహానికి చనిపోవడం ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. కెప్టెన్ అలిస్కు ఇటువంటి కష్టమే వచ్చింది. ఎందరో సిబ్బందిని కోల్పోయిన తర్వాత ఒకచోట నేల కనిపించింది. అక్కడ లైట్ హౌస్ నిర్మాణం చేశారు. ఈజిప్ట్లోని మధ్యధరా సముద్ర తీర పురాతన నగరం అలెగ్జాండ్రియా. చక్రవర్తి రెండవ ఫిలిప్పీయన్స్ ఫెటాల్మీ కాలంలో అంతర్జాతీయ వాణిజ్య కేంద్రంగా విలసిల్లిన నగరం అది. ఆనాటి చిత్రపటం చూస్తే సముద్రం లోపల నుంచి తీరానికి వెళ్లే మార్గంలో పెద్ద చిన్న చాలా శిలలు కనిపిస్తాయి. వాణిజ్య నౌకలు చీకటి నేలలో ఆ మార్గం గుండా తీరానికి చేరుకునే సందర్భంలో నీటి లోపలున్న రాళ్ల కొండను ఢీకొని మునిగిపోయేవి. సరుకు నీటిపాలయ్యేది. ఆ మార్గంలో అలెగ్జాండ్రియాలో మజిలీ చేరడం ద్వారా అందరికీ వాణిజ్యపరంగా మంచి లాభదాయకంగా ఉండేది. కానీ మార్గం చూస్తే శిలాకంటకం. చక్రవర్తి ఫెటాల్మీ అద్భుత వాస్తు నిపుణుడు, తెలివైనవాడు అయిన స్ట్రాటస్ ఆఫ్ సెనిడస్ని పిలిచి తమ రాజ్య నావికా మార్గాన్ని సురక్షితం చేసే ఉపాయం ఆలోచించే బాధ్యతను అప్పగించాడు. పెటాల్మీ, సెనిడస్లు కలిసి అద్భుతమైన ఉపాయాన్ని ఆలోచించారు. అదే దీపస్తంభ నిర్మాణం. సముద్రంలో ప్రయాణించే నావికులకు సురక్ష మార్గాన్ని సూచించే వెలుతురు సంకేతం. నీటిలో ఉండి పైకి కనిపించని రాళ్లు, ప్రమాదకరమైన అలల తీవ్రత కనిపించేలా చేసే దీపకాంతిని ప్రసరింపజేసే లైట్ హౌస్ నిర్మాణం జరిగింది. అయితే అది పురాతన కాలపు అద్భుత నిర్మాణం కానందున అప్పటికీ ఎవరూ ఊహించలేదు. లైట్ హౌస్ను మూడు వందల ఎనభై నాలుగు అడుగుల ఎత్తున తెల్లని పాలరాతితో నిర్మించారు. ఆ దీపపు స్తంభం పైన పెద్ద ఎత్తున నిప్పు రాజేసేవాళ్లు. చమురు కట్టెలు ఉపయోగించి ఆ నిప్పును ఎల్లవేళలా వెలిగిస్తూ ఉండేవాళ్లు. అది దాని ఎత్తు మూలంగానే ప్రపంచ వింతల్లో చోటు చేసుకుందంటే సరిపోదు. రాజేస్తున్న నిప్పు తాలూకు వెలుగు మరింతగా ప్రతిఫలింపజేయడం కోసం, మరింత సుదూరానికి ఆ వెలుతురు కనిపించేలా చేయడం కోసం సెనిడస్ నిప్పు వద్దే అద్దాలు, దర్పణాలను ఏర్పాటు చేశాడు. అది గొప్ప విశేషం. ఫలితంగా సముద్రం మీద మైళ్ల దూరానికి కూడా వెలుతురు కనిపించేది.
సుమారుగా క్రీస్తుపూర్వం రెండు వందల ఎనభైలో నిర్మించిన ఫారోస్ ఆఫ్ అలెగ్జాండ్రియా దీపస్తంభం నావికులకు సురక్షితమైన సూచికగా మారింది. తర్వాత ప్రపంచవ్యాప్తంగా సముద్ర తీర నగరాల వెంబడి లైట్ హౌస్ల నిర్మాణం జోరందుకుంది. ఒక కొత్త ఆలోచన ప్రయోజనం అక్కడితోనే ఆగిపోదు. అది మరిన్ని అవకాశాలను, మరింత అభివృద్ధిని జోడిస్తుంది. లైట్ హౌస్ల ఉపయోగం సముద్ర వాణిజ్యాన్ని వేగవంతం చేసింది. వాణిజ్య నౌకల రద్దీ పెరిగింది. తీరం వెంబడి లైట్ హౌస్లు ఉన్నాయి నిజమే. అయితే సముద్రంలో బాగా లోపల కూడా పైకి కనిపించని పర్వతాలున్నాయి. వాటి మొనదేలిన శిఖరాలు నీటిలో దాక్కుని ఆ మార్గంలో వెళ్లే నౌకలను కబళిస్తున్నాయి. దీంతో కొత్త ఆలోచన చేయాల్సొచ్చింది. ఉన్న ఆలోచననే అక్కడ కూడా అమలు చేశారు. అక్కడ శిలల మీద లైట్ హౌస్లను నిర్మించారు. కనుకనే ప్రపంచవ్యాప్తంగా పలుచోట్ల ఎక్కడా నేల లేకపోయినా సముద్రం మధ్యలో ఉన్న శిలల మీద నిర్మించిన లైట్ హౌస్లు కనిపిస్తున్నాయి. ఒడ్డున ఉన్న వాటికైనా సముద్రంలో ఉన్న వాటికైనా రోజూ కట్టెలు, చమురు, బొగ్గు వంటివి సరఫరా చేయడం సులువు కాదు కదా. కాలక్రమంలో కొవ్వొత్తులు, గ్యాస్ దీపాలు, నూనె దీపాలు కూడా వాడుకలోకి వచ్చాయి. అయితే వీటి కాంతి పరిమితమే. విద్యుత్ కనిపెట్టాక, విద్యుత్ దీపాలు తయారయ్యాక లైట్ హౌస్లో ఎలక్ట్రిక్ బల్బులు కాంతి చోటు చేసుకుంది. కాంతివంతమైన వెలుతురును మైళ్ళ దూరానికి సైతం ప్రతిఫలింపజేయడానికి కటకాలను అనగా లెన్స్లను ఉపయోగిస్తారు. లైటు వెనుక రిఫ్లెక్టర్లను ఉంచి కాంతిని ప్రసరింపజేసిన పద్దెనిమిది వందల కాలం నుంచి నిపుణులు ఒక విషయం గమనించారు. లెన్స్ను దీపానికి ముందు ఉంచితే ఆ వెలుగు మరింత కాంతివంతం అవుతున్నట్లు గమనించారు. అయితే లెన్స్ మందం ఎక్కువగా ఉంటే కాంతి తక్కువగా ప్రసరింపజేసేది. ఆ సమయంలో ఫ్రెంచ్ భౌతిక శాస్త్రవేత్త ఇంజనీర్ ఫెస్నెల్ ఒక ఆలోచన చేశాడు. అతను లెన్స్ను పలుచగా చేసి ఆకారాన్ని కూడా నొక్కులు నొక్కులుగా మార్చాడు. అప్పుడు కాంతి మొత్తం ఒకే ప్రాంతం వద్ద కేంద్రీకృతమైంది. అప్పుడు ఆ కాంతిని కావాల్సిన దిశ వైపు తిప్పుతూ ఉండొచ్చు. ప్రస్తుతం చాలా వరకు లైట్ హౌస్లలో ఫ్రెస్నెల్ లెన్స్నే ఉపయోగిస్తున్నారు. లైట్ హౌస్ల సాంకేతికతలో ఇదొక విప్లవాత్మకమైన మార్పు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అంటారు కదా, ఇదిగో అలా ఒక రాజుకు వచ్చిన ఆలోచనలోంచి పుట్టిన ఒక ఉపాయంతో ఈరోజు ప్రపంచ సముద్ర మార్గాల్లో సురక్షిత ప్రయాణానికి సహాయపడుతున్న లైట్ హౌస్ల నిర్మాణం జరిగింది. ఇంతకీ జుమాన్ లైట్ హౌస్లో లైట్ కీపర్గా పనిచేసే గుండె ధైర్యం ఉన్నవాళ్లు ఆ దేశాన్ని సంప్రదించొచ్చు. అలా మీరు చేసేటప్పుడు ఆ కబురు మాకు కూడా చెప్తే మేము మన స్నేహితులు సంతోషిస్తాం. ఏమంటారు? ఊ అంటారా మరి? సముద్ర వాణిజ్యానికి, సముద్ర యాత్రికులకు, సముద్రంలో ఉండే నావికా దళాలకు ఈ లైట్ హౌస్ల మూలంగా గొప్ప ప్రయోజనం ఉంది కనుకే కీలకమైన సున్నితమైన ప్రాంతాల్లో కట్టిన లైట్ హౌస్లలో ఉద్యోగ బాధ్యతలకు కూడా ఎంతో విలువైనవిగా పేరు తెచ్చుకున్నాయి. అదే ఆషామాషీ వ్యవహారం కాదు. ఒంటరిగా ఉంటూ ఎంతో జాగ్రత్తగా లైట్ హౌస్ నిర్వహణ వహించడం సాహసోపేత వృత్తి అని మనందరం తెలుసుకోవాలి. మరి ఈ లైట్ హౌస్ జాబ్పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.